రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలోని ఉద్రిక్తత నెలకొంది. హైకోర్టుకు వర్సిటీ భూముల కేటాయింపును నిరసిస్తూ విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. పరీక్షకు వెళ్తున్న సెకండ్ ఇయర్ విద్యార్థులను ఆందోళనకారులు అడ్డుకున్నారు. దీంతో విద్యార్థులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. జీవో యాభై ఐదు రద్దు చేసేంత వరకు పరీక్షలు నిర్వహించవద్దని విద్యార్థి సంఘాల నాయకులు యూనివర్సిటీ సిబ్బందిని హెచ్చరించారు. విద్యార్థి సంఘాల నాయకులు ప్రొఫెసర్లను బయటికి పంపించారు. అనంతరం వ్యవసాయ విశ్వవిద్యాలయానికి తాళాలు వేసి నిరసన తెలిపారు.
ఇది మీ ఇక్కడ ఈ యూనివర్సిటీలో విద్యార్థులు చేసిన పోరాటం కాదన్నా, ఇది యావత్ తెలంగాణ రైతాంగం పోరాటం. ఎందుకంటే ఈ యూనివర్సిటీ ఉన్నదే రైతాంగం కోసము, రైతుల కోసం, రైతులకు సేవలు అందించడం కోసము. ఇవాళ విద్యార్థులతో స్టార్ట్ అయింది ఈ ఉద్యమం. రేపటి నాడున మాకు పాజిటివ్ రెస్పాన్స్ రాకపోతే అదే విధంగా మా డిమాండ్స్ ఏవైతే మేము ముందుగానే మెన్షన్ చేశామో ఆ డిమాండ్స్ ఏంటంటే యూనివర్సిటీ భూములలో ఉన్న రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో మా పేరెంటల్ యూనివర్సిటీ యాంగ్రూ నుంచి మాకు ఎంతైతే అమౌంట్ ఆఫ్ ల్యాండ్ కేటాయించినారో ఆ సేమ్ అమౌంట్ ఆఫ్ ల్యాండ్ ఇప్పటికి మాకు అవే ఉండాలి. మిగతా ఏమైనా కట్టడాలు ఏమైనా ఉంటే వాటిని తొలగిస్తారా, లేదంటే వాటి యూనివర్సిటీ పేరు మీద మారుస్తారా? మార్చి మాకు మా యూనివర్సిటీని కాపాడండి. దయచేసి జియో ఫిఫ్టీ వన్ వెంటనే వెనక్కి తీసుకొని రైతాంగానికి, రైతును రాజుగా మారుస్తున్న ప్రభుత్వము రైతును రాజుగా మార్చే క్రమంలోనే ఉండాలి కానీ వ్యవసాయ పరిశోధనలు ఆపడానికి ఎందుకు అడ్డుకుంటుంది? దయచేసి యూనివర్సిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క కట్టడం కానీ ఎన్ని కట్టడాలు కట్టినా కూడా వాటన్నిటిని తొలగించి.
ఫిఫ్టీ పైన ఇవ్వలేదు. విద్యార్థులకు వ్యతిరేకంగా మా ప్రభుత్వం, మా పార్టీ ఎప్పుడు చేయలేదు. గతంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం కూడా చేస్తారని ఒక అపవాదుతోనే కొంతమంది ఒక ప్రాపగండతోనే ప్రభుత్వం మేము తీసుకోవడం చాలా క్లియర్గా చెప్పింది. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం బుల్డోజ్ చేసే విధంగా విద్యార్థుల నిర్ణయాలకు వ్యతిరేకంగా, పర్యావరణ వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవాళ ఈ భూములను తీసుకోవడానికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది.
యూనివర్సిటీ పక్కన అయినా ఎవరైనా బడాబాబుల భూములు ఉన్నాయని ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ భూమిని మన జియో ఫిఫ్టీ ఫైవ్ పేరు మీద ప్రభుత్వాలు అమ్ముకుంటున్నాయి. పరిశ్రమలకు, పరిశోధనలకు పరికరాలు సమర్పించిన ప్రభుత్వమే ఇలా విశ్వవిద్యాలయాల భూములను అమ్ముకుంటుంటే విద్యార్థులు విద్యార్థి లోకం ఎటుపోవాలి? రై రైత రైతులందరూ మన విద్యార్థులకు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రం అంతటా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము.
జీవో ఫిఫ్టీ ఫైవ్ వెంటనే.
ఫార్మింగ్ కమ్యూనిటీకి, రైతులకు సేవలు అందిస్తున్నాం. ఎప్పటి నుంచో ఉన్న ఏకైక యూనివర్సిటీ తెలంగాణ మొత్తంలో. అంటే ఇప్పుడు మా యూనివర్సిటీ చుట్టూ అక్రమ కట్టడాలు కట్టి మా అస్తిత్వం తీసేసి ప్రైవేట్ యూనివర్సిటీలు ఎవరైతే తెచ్చిరో ఆ ప్రైవేట్ యూనివర్సిటీలకు ఆ పెద్దపీట వేసి మా మా చదువుని కూడా నీరు గార్చే ప్ర- ఆ, ప్రయత్నం జరుగుతుంది. మాకు అస్తిత్వం, మా యూనివర్సిటీ అస్తిత్వం పోయే ప్రయత్నం జరుగుతుంది.